హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మొన్న అయితే మేమైతే నాగమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాం కదా.
ను
ఇది బయట కమాన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఇదైతే హల్వాల్ దగ్గర ఉంటది, మిలిటరీ ఏరియాలో.
మేమైతే
అయితే ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇంక ఇక్కడైతే లైన్ అయితే కట్టామన్నమాట. మేము ఇక్కడ నాగమ్మ టెంపుల్కు రావడం ఫస్ట్ టైం అన్నమాట.
నేను
ఇంక ఇంటి దగ్గర అయితే పుట్ట ఉంటే అక్కడే పోసి వచ్చేదాన్ని. ఈసారి అయితే ఇక్కడ టెంపుల్ బాగుంటుందని చెప్తే ఇక్కడికైతే వచ్చామన్నమాట. చాలా లైన్ అయితే ఉంది చూడండి, మీరు చూస్తున్నారు కదా.
లైన్
ఎందుకంటే అయితే కొందరు అయితే వెనుకకే మర్రిపోయారు, ఎందుకంటే మేము లోపల పాలు పోయడం కావచ్చని ఇంకా లైన్ అయితే కట్టాము. కానీ బయటే పాలైతే పోయాలంట, మాకు తెలియదు. ఇంకా పక్కన వాళ్ళు అడిగితే చెప్పారనమాట. మేమైతే ఇంకా వెనుకకైతే వెళ్ళలేదు, అలానే లైన్లో అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫస్ట్ టైం కదా రావడం అయితే ఇంకా తెలియదు అన్నమాట. ఇంకా లైన్ కట్టాము. ఇంకా ఇక్కడైతే ఇంకా గుడి లోపలికైతే వస్తున్నాం అన్నమాట. ఇదైతే ఎంట్రీ అన్నమాట. లోపలికి రాగానే చూడండి, నాగదేవత విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి సైడ్లకి. బయట కూడా చాలా మంది ఉన్నారు కదా చూడండి. లోపల కూడా లైన్లు అయితే చాలా లైన్లు అయితే ఉన్నాయన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందబ్బా, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా చూడండి, జంట నాగుల విగ్రహాలు అయితే ఎలా ఉన్నాయో చాలా ఉన్నాయి చుట్టూ సైడ్లకి. ఇంకా గోడలకి పుట్టమన్ను ఉంటుంది కదా, పుట్టమన్నుతోటి కూడా వేసారు, కనిపిస్తున్నాయి కదా ఇక్కడ చూడండి. లోపలికైతే కళ్యాణం టైంకి అయితే వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది, దర్శనం అయితే బాగా అయిందనమాట. మేము వెనుకకి వెళ్తేనైతే మాకైతే ఆ కళ్యాణం అయితే చూసే వాళ్ళం కాదు. కళ్యాణం అయితే అయిందనమాట. వీడియో అయితే తీయలేదు, ఇంకా వీడియో అయితే తీయొద్దన్నారనమాట. అందుకోసం వీడియో అయితే తీయలేదు. ఇంకా చాలా బాగుంటుండే విగ్రహాలు ఇట్లా. ఇంకా వీడియో మొత్తం అయితే తీయలేదు. వాటిని చూస్తుంటే రెండు కళ్ళు చాలా లేవనుకోండి. చూడండి ఎలా ఉన్నాయో విగ్రహాలు, చాలా ఉన్నాయన్నమాట. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా పసుపు కుంకుమలతో అయితే చాలా మంచిగా అలంకరించారు. గుడి అయితే చాలా పెద్దగా ఉంది అబ్బా, చూడండి మీరే చూడండి కనిపిస్తుంది కదా. ఇంకా దర్శనం అయితే బాగా అయింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందన్నమాట. లైన్స్ అయితే చాలా లోపల లైన్స్ ఎక్కువే ఉన్నాయి, బయట కూడా లైన్స్ అయితే ఎక్కువే ఉన్నాయి అన్నమాట. మనం దేవుని చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేయం కదా, ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా మన ప్రదక్షిణ కూడా పూర్తయినట్టు అనిపించింది నాకు. మనం అనుకుంటాం మంది లేనప్పుడే దర్శనం బాగా అవుతుందని, కానీ ఇలా అందరూ మంది ఉన్నప్పుడే వస్తే, జనాలు వచ్చినప్పుడే మనకు గుడికి వెళ్తాం చూడు, అలాంటప్పుడే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మేమైతే దర్శనం అయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ రావి చెట్టు అయితే ఉంది కదా, ఆ చెట్టు చుట్టూ అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇంకా పాలు, పసుపు, కుంకుమలు, ఇంకా నైవేద్యం పెట్టి ఇంకా కొబ్బరికాయలు, అగరబస్తీలు అయితే పెట్టి అయితే పాలు అయితే పోసామన్నమాట. దర్శనం బాగా అయింది. చాలా మంది ఉన్నా కూడా మంచిగా అయితే పాలైతే పోసుకున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ ఒకే దగ్గర కాకుండా ఇంకా సైడ్ కూడా రావి చెట్టు ఉంది. రావి చెట్టు చుట్టూ ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకే దగ్గర ఉంటేనైతే ఈ జనాలకి అయితే సరిపోకపోతుండే ప్లేస్. ఇక్కడ రెండు ప్లేస్లో ఉన్నాయి కాబట్టి మా ఇంతమంది జనాలకైతే పాలు పోయడానికి సరిపోయింది. కానీ పాలైతే పోసాం కానీ అవి పోసిన పాలైతే మా కాళ్ళ కిందికే వస్తున్నాయి. అబ్బా చాలా బాధ అనిపించింది, వాటిని తొక్కాలనిపించలేదు. ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా అలానే ఇంకా అందరూ తొక్కుకుంటూ అయితే పాలు పోసారన్నమాట. ఇంకా పాలైతే పోయడం అయిపోయిన తర్వాత ఇంకా సైడ్కి అయితే వచ్చి ఒక ఫోటోలు అయితే దిగాము. ఇక్కడైతే కొలను ఉందన్నమాట. నేను ఇంట్లో బెల్లపన్నం అయితే చేస్తాను కదా, అది పంచుదామని ఇంకా ఒక ఆమెనైతే ముందు సైడ్ తిరిగి ఉందన్నమాట. ఇంకా ఆమెను అమ్మ ప్రసాదం తీసుకోండి అని పిలిచాను. ఇటు నా సైడ్ అయితే తిరిగి చూసింది. చూసేసరికి మా ఫ్రెండ్ అన్నమాట. ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అన్నమాట. మా ఊర్లో అయితే ఫస్ట్ నుంచి ఇంకా సెవెంత్ క్లాస్ వరకే ఉంటుండే. మేము పక్కన ఊరికి అయితే పోతుండే ఇంకా అందరం బస్సులో అయితే. మా ఊరు వాళ్ళు అయితే ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు కలుస్తారు కదా, మా పక్కన ఊరు కాబట్టి వాళ్ళు కలవరు అన్నమాట. ఇంకా ఆ రోజు కనిపించేసరికి చాలా అంటే చాలా షాక్ అయ్యాను. ఇంకా చాలాసేపు అయితే మాట్లాడుకున్నాము, వీడియో అయితే తీయలేదు.
టెన్త్ క్లాస్లో
లాస్ట్ ఎగ్జామ్ రోజు కలిసామంటే మళ్ళీ ఈ రోజే కలిసామన్నమాట. అనుకోకుండా కలిసాం కదా, చాలా సంతోషం అనిపించింది. ఇంక ఇక్కడ జాతరలాగా అన్నీ అయితే వచ్చాయన్నమాట. ఇంకా గాజులు, దండలు, ఇంకా బొమ్మలు, రింగ్స్ చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడ. అన్ని వీడియోస్ అయితే తీయలేదన్నమాట. కానీ ఇక్కడైతే మొత్తం జాతరలాగా ఉన్నదన్నమాట. జాతరలాగానే అన్ని పెట్టారన్నమాట. దుకాణాలు అయితే చాలా ఉన్నాయి.
ఇక్కడ.
కొంచెం రేట్ అయితే తక్కువ అనిపించింది అబ్బా. ఇంకా మా పాప కోసం అయితే ఒక దండ అయితే తీసుకున్నాను. టెంపుల్ అయితే చాలా బాగుంది అబ్బా, నాగమ్మ టెంపుల్. ఇంకా మీరు ఇక్కడ అల్వాల్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.